ఓ సమున్నత లక్ష్యం కోసం అకుంఠిత దీక్షతో శ్రమిస్తే గమ్యం చేరడం సాధ్యమవుతుంది. విద్యావంతులు నాయకులై నిత్యం అలుపెరుగని పోరాటంతో ప్రజల పక్షాన నిలిస్తే జనం మోములో ప్రగతి వెలుగులు కనిపిస్తాయి. ఆ దార్శనిక ధీర మహిళ లోకం నాగమాధవి నెల్లిమర్ల నియోజకవర్గ జనసేన నాయకురాలిగా దూసుకుపోతున్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో ఇప్పుడు ఎటు చూసినా ఇదే హాట్ టాపిక్. ఇన్నాళ్లకు నెల్లిమర్ల ప్రజలకు ముందు చూపున్న ఓ మహిళా నేత దొరికారు అని స్థానిక ప్రజలు బలంగా నమ్ముతున్నారు. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో బీటెక్, అమెరికాలోని కెంట్ స్టేట్ యూనివర్సిటీలో ఎంఎస్ చేసిన లోకం నాగమాధవి ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత. తన ప్రయాణంలో స్వయం కృషితో విజయ తీరాలకు చేరిన గాథలే కనిపిస్తాయి. తరువాత కొన్నాళ్లు ఇస్రో, ఫోర్డ్ మోటార్స్ లాంటి కంపెనీల కోసం పనిచేసిన లోకం మాధవి భర్త లోకం ప్రసాద్తో కలిసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిరాకిల్ సాఫ్ట్వేర్ సంస్థను ప్రారంభించారు. అనతి కాలంలోనే వ్యాపారాన్ని దశ దిశలా విస్తరించారు. ప్రస్తుతం పద్నాలుగు దేశాల్లో మిరాకిల్ కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. వివిధ దేశాల్లో వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ అంతర్జాతీయ ఖ్యాతి గడించారు లోకం నాగమాధవి. తానెక్కడైతే రాజకీయ అరంగేట్రం చేశారో అదే ప్రాంతంలో, అంటే నెల్లిమర్ల నియోజకవర్గంలో రెండు వేల రెండులో మిరాకిల్ గ్లోబల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించారు. రెండు వేల నాలుగులో Miracle College of Engineering and Management ప్రారంభించారు లోకం మాధవి. మరికొన్ని IT ఆధారిత సేవల కంపెనీలు, అలాగే Miracle Milk Products, Miracle Metals లాంటి కంపెనీలు ప్రారంభించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మిరాకిల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. I camp అలాగే రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో ప్రజల మన్ననలు పొందారు. అన్నార్తుల పాలిట ఆపద్బాంధవిగా లోకం మాధవి పేరు తెచ్చుకున్నారు.
జనసేనాని pawankalyan ఆశయాలు నచ్చి జనసేన పార్టీలో చేరిన లోకం మాధవి పార్టీ కోసం, తనని నమ్ముకున్న ప్రజల కోసం అలుపెరుగక కృషి చేస్తున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గ రైతులు, కార్మికులు, మత్స్యకారులు మరెందరో జీవితాల్లో వెలుగులు నింపడానికి అనునిత్యం కృషి చేస్తున్నారు జనసేన నేత లోకం మాధవి. నిరుపేదలకు ఉచిత విద్యా, స్కాలర్షిప్ అందించడం, ఎన్నో గ్రామాలకు తాగునీరు సౌకర్యం కల్పించడం, శిథిలావస్థలో ఉన్న దేవాలయాలకు ఆర్థిక సహాయం అందించటం, ఇలా ఒక్కటేమిటి లోకం మాధవి స్థానిక ప్రజలకు చేస్తున్న సేవా కార్యక్రమాలు కోకొల్లలు. ఇలా చెప్పుకుంటూ పోతే రోజైనా సరిపోదు. అన్నార్తుల పాలిట కనిపించే దైవంగా పేరు తెచ్చుకున్నారు లోకం మాధవి.